ప్రియులారా, మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో మీకు శుభోదయం. ప్రభు సమీపంగా ఉన్నాడు. అనుదిన ఆత్మీయ ఆహారం ఫిబ్రవరి పదిహేడు సోమవారం. నేటి మన ధ్యాన లేఖనం మత్తయి సువార్త ఇరవై ఎనిమిదో అధ్యాయం పంతొమ్మిది ఇరవై వచనాలు. కాబట్టి మీరు వెళ్ళి సమస్త జనులను శిష్యులనుగా చేయుడి, తండ్రి యొక్కయు కుమారుని యొక్కయు పరిశుద్ధాత్మ యొక్కయు నామములోనికి వారికి బాప్తిసమిచ్చుచు నేను మీకు ఏ ఏ సంగతులను ఆజ్ఞాపించితునో వాటినన్నిటినీ గైకొనవలెనని వారికి బోధించుడి. ఇదిగో నేను యుగ సమాప్తి వరకు సదాకాలము మీతో కూడా ఉన్నానని వారితో చెప్పాను. వ్యాఖ్యానాంశం: దేవుని పని, దేవుని తోడు, మూడవ భాగం. వ్యాఖ్యానాంశం: దేవుని పని, దేవుని తోడు, మూడవ భాగం. వ్యాఖ్యానం: దేవుడు మోషేను పిలిచి తన ప్రజలను విమోచించటానికి అతనిని ఫరో వద్దకు పంపెదను అని చెప్పాడు. మోషే ఆ పని చేయటానికి అసమర్థుడనని భావించి ఆ పనికి నిరాకరించినప్పటికీ నిశ్చయముగా నేను నీకు తోడయ్యుందును అని యెహోవా అతనికి నిశ్చయతను కలిగించాడు. నిర్గమకాండం మూడో అధ్యాయం పది పన్నెండు వచనాలు చదవండి. అదేవిధంగా మిద్యానీయులను ఓడించటానికి దేవుడు గిద్యోనును పిలిచాడు. కానీ అతడు దేని సహాయము చేత నేను ఇశ్రాయేలును రక్షింపగలను అని చెప్పాడు. అతడు తన గోత్రం ఎన్నిక లేనిదని, తాను కనిష్ఠుడనని భావించాడు. అయినప్పటికీ దేవుడు నేను నీకు తోడయుందును అని చెప్పి బలపరిచాడు. ఈ చరిత్రలు మనకు బుద్ధి కలుగటకై వ్రాయబడినవి అని కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక పదో అధ్యాయం పదకొండవ వచనం చదివితే మనకు అర్థమవుతుంది. మనం ఇప్పుడు మోషే గిద్యోనులకు భిన్నమైన కాలములో ఉన్నాం. ఇది సంఘకాలం. కానీ మనము కూడా ప్రస్తుతపు దుష్టకాలము అని, ప్రస్తుత అంధకార సంబంధమైన కాలమని గలతీయులకు రాసిన పత్రిక మొదటి అధ్యాయం నాలుగో వచనంలోను, ఎఫెసీయులకు రాసిన పత్రిక ఆరో అధ్యాయం పన్నెండో వచనంలో రాయబడినట్లు అట్టి కాలములో మనం నివసిస్తున్నాం. నేటి మన ధ్యాన వచనములో పునరుత్థానమైన ప్రభు పరలోకానికి ఆరోహణమై తిరిగి వెళ్లే ముందు ఆయనను వెంబడించు వారితో, కాబట్టి మీరు వెళ్ళి సమస్త జనులను శిష్యులనుగా చేయుడి అని దైవిక ఆజ్ఞను వారికి ఇచ్చినట్లు చూస్తాం. ఇది కష్టమైన పని. కొన్నిసార్లు మన సొంత కుటుంబంతోనూ లేదా మనకు తెలిసిన వారితోనూ, మనల్ని ప్రేమించే వారితో లేక మన పొరుగు వారితో మాట్లాడటం కూడా చాలా కష్టం. ఇక పరిచయం లేని వారి సంగతి సరే సరి. వీటన్నిటికీ మించి ప్రస్తుత అంధకార సంబంధమైన లోకనాథులు మనకు వ్యతిరేకంగా లేస్తున్నారు. మనము కూడా ఎంత బలహీనులమో, అసమర్థులమో, అల్పమైన వారమో మనకు తెలుసు. ఇంకా సరిగా మాట్లాడలేని శక్తిహీనులము.
పనులు సరిగా చేయలేని వారముగా మనకు మనమే కనిపిస్తాం. అయితే ప్రభువు ఖచ్చితంగా వీటన్నిటిని గురించి ఎరిగి ఉన్నప్పటికీ ఆయన వీటిలో దేనిని ప్రస్తావించలేదు. యేసుక్రీస్తు అందరికీ ప్రభువుగా ఆరోహణమయ్యాడు. ఆకాశమందును భూమి అందును అధికారమంతా ఆయనకు ఇవ్వబడింది. ఆయనే దానికి మార్గము చూపువాడు. ఇదిగో యుగ సమాప్తి వరకు సదాకాలము మీతో కూడా ఉన్నానని ఆయన మనకు వాగ్దానం చేశాడు. సహోదరుడు బ్రయాన్ రేనాల్డ్స్ శుభములతో వందనాలు.